నిశ్శబ్దములోని శబ్దానికి అసలు స్టార్టింగ్ ఏముంది? నిశ్శబ్దము. మరి నిశ్శబ్దములోని శబ్దం ఏంటండి? అసలు అది నిశ్శబ్దం కదా. నిశ్శబ్దములోని శబ్దానికి శక్తినిచ్చే దేవుడు మన దేవుడు. ఇంటికి వెళ్ళాక రాత్రంతా ధ్యానించి, అంటే దాని అర్థం ఏంటంటే, నా ప్రభు మౌనంగా ఉన్నా సరే నా ప్రభు మౌనంలో కూడా నిన్ను గూర్చిన నీ చిత్తం ఏంటో నువ్వు గ్రహించగలగాలి. Zenith level, zenith level, peak level of mountain, zenith level అంటారు. ఆత్మలో ఉచ్చఘట్టంలో ఉన్న వాళ్ళకి మాత్రమే అది అర్థమవుద్ది. దైవ చిత్తాన్ని నిశ్శబ్దంగా ఉన్న చోట అసలు శబ్దం ఎక్కడిది? ఆ శబ్దాన్ని గుర్తుపట్టాలి. అంటే నా ప్రభు మౌనముగా ఉన్నా సరే ఆ మౌనంలో కూడా నిన్ను గూర్చిన దైవ చిత్తం గ్రహించగలిగిన ఆత్మాభిషేకం మనకు ఉండాలి. సో అట్లా గ్రహించగలిగిన మనస్సు, ప్రభు చిత్తం ఏమిటో ప్రతి విషయంలో ప్రభు పాదాల దగ్గరికి వెళ్ళిపోవడం. ప్రభువా, ఈ విషయంలో మీ చిత్తం ఏమిటో నాకు చెప్పండి. అందుకే వాక్యం అంటుంది, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకో, నీ మార్గాలన్నిటిని ప్రభువుకు అప్పచెప్పేసి ఆయన సఫలపరుస్తాడు.